మీరేనా? బాబుకు కొంచెం ఏ కాలు వాపు వచ్చిందండి.
నిన్న పొద్దున్న హాస్పిటల్ తీసుకెళ్ళామయ్యా. మొన్న ఫోన్ చేశాను మీకు, ఏదో పురుగు పుట్టినట్టు కడత కాసిందని ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే మీరు ప్రార్థన చేశాక అప్పుడు దాకా రాయిలాగా ఇంత లావు అయిపోయింది కాలు, కొంచెం తగ్గింది.
ఈ పిల్లోడిని రెండు మూడు నెలలుగా తీసుకొస్తుంది. అంతకుముందు ఏమున్నదమ్మా ప్రాబ్లం ఈ బాబుకి?
ఫిట్స్ ప్రాబ్లం ఉందండి.
ఇప్పుడు ఫిట్స్ తగ్గిపోయిందా?
తగ్గిందయ్యా.
చప్పట్లు కొట్టండి. ఎన్ని సంవత్సరాల వయసు బాబుది? బాబుది ఎన్ని సంవత్సరం?
పదిహేను పదిహేను సంవత్సరాల నుంచి అండి.
పదిహేను సంవత్సరాలు బట్టి ఉందా ఫిట్స్?
చిన్నప్పటి నుంచి ఉందండి, సంవత్సరాల కాంచి ఇరవై ఏడు సంవత్సరాలండి బాబుకి.
ఈ భర్త భార్య ఏరియాలు ఇద్దరు ఎన్ని బాధలు పడుతున్నాడు. ఈ ఒక్కడే కొడుకంట, వీడిని చూపించయ్యా, ఆడు కాలు ఇంత లావు వాసిపోయింది అంటండి. ఫోన్లో ప్రార్థన చేస్తే కాలు వాపు తగ్గి.
బాబు అన్నం తింటున్నాడు, నిద్రపోతున్నాడు.
ఇప్పుడు ఒకటే, రెండు,
బాబుకి ఫిట్స్ తగ్గింది.
మూడు,
బాబు ఫ్రీగా లేసేవాడు తనంతలు తనని పట్టుకొని.
ఓకే. అయితే ఇప్పుడు పడ్డాడు కదా, కొద్దిగా ఆగు. ఇప్పుడు మరి లావుగా అయిపోతే ఫోన్లో ప్రార్థన చేయించుకున్నావా?
మొన్న సోమవారం సాయంత్రం మీరు చేశారయ్యా ప్రార్థన, రాయిలాగా అయిపోయి ఇంతలావు అయిపోయింది అయ్యా కాలు.
కాలు కాలు
తర్వాత మీరు ప్రార్థన చేశాక కొద్దిగా కదుపుతున్నాడు అటు ఇటు.
చప్పట్లు కొట్టండి. ఏ ఊరి మీది?
ఏలూరు దగ్గర కోటేశ్వర దుర్గాపురం అయ్యా.
ఇక్కడికి వచ్చినందుకు మంచిగా జరుగుతుందా? చప్పట్లు కొట్టండి. ఫిట్స్ వచ్చిన పిల్లోడు మరీ బక్క పీసులాగా ఉండేవాడండి, అన్నం తినేవాడు కాదంటే ఇప్పుడు అన్నం తిన్నాడు, అన్నీ అయింది కానీ నిన్న పడిపోయాడు అంటాడు. కాలు ఇంత లావు అయిపోతే ప్రార్థన చేయగానే తగ్గిందంట. ఇప్పుడు హాస్పిటల్ నుంచి కూడా తీసుకొచ్చారు, ఏదన్నా అయిందేమో అని భయపడి. ఓకే, ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.